Hello guys, good morning, happy Sunday. ఈరోజు అయితే సండే రోజు మమ్మీ, డాడీ అండ్ నేనైతే పూజ చేసాము. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టినాం మళ్ళీ దేవుడికి. ఇంకా ఇంట్లో అయితే అప్పల ప్రిపరేషన్ స్టార్ట్ అయినాయి. ఎందుకు అంటే అండి, మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. ఏంటంటే అక్కకి శార పోస్తున్నారు. ఇంకా మాకు ఎప్పుడు శార పోసినా, అక్కకి నాకు పోసిన ప్రతిసారి మమ్మీ ఇలాగే స్వీట్స్ హాట్స్ చేస్తుంది. స్వీట్స్ ఎక్కువ, హాట్స్ తక్కువ చేస్తుంది. కానీ ఈసారి హాట్ ఎక్కువ చేయమన్నాం, స్వీట్స్ తక్కువ చేయమని చెప్పినాం. టూ ఐటమ్స్ చేయమన్నాం ఓన్లీ. సో ఇప్పుడు లడ్డు అయితే స్టార్ట్ చేశారు చేయడం. ఎలా అంటే లైట్గా తీయాలంట అండి. అంటే మనం బూందీకి కాకుండా, మనం బూందీ అయితే క్రిస్పీగా చేసాం కదా, ఇవేంటంటే లైట్గా తీయాలంటే ఇలా వేయగానే కొంచెం మెత్తగా ఉండేటట్టు తీయాలంట లడ్డుకి. తర్వాత ఇంకా షుగర్ ఎలా అంటే, ఇంకా షుగర్ పాకం వచ్చేసి ఫోర్ కేజెస్ పిండికి ఫోర్ కేజెస్ చక్కెర పడుతుందంట. సో సేమ్ క్వాంటిటీ అని చెప్పారు మమ్మీ వాళ్ళు. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నారు చూడండి.
ఆంటీ హాయ్.
హాయ్.
పెద్దమ్మ హాయ్. Mummy hi.
మేము చేస్తాను, నువ్వు పెట్టుకుంటావు.
సరే, మేము ఎట్లున్నాయేం లేదు.
ఏ మస్తున్నారు పెద్దమ్మ, మీరు చాలా బాగున్నారే.
ఆ మాత్రం ములుగ చెట్లు లెక్కలు లేవు, ఎక్కువ అంటే పడిపోవటానికి. నేనంట మా విద్యానగర్లో ములుగ చెట్లు లేవమ్మో అంట.
వెనకాల ఉంది. మురుగ చెట్టు వెనకాల ఉంది.
ఉందా? ఎక్కుదాం.
సో ఇప్పుడు ఇంకా అరిసెలకి ప్రిపరేషన్స్ అండి. ఇంకా అరిసెలు చేయడం కోసం నేను మా పెద్ద మమ్మీ అయితే ఇంకా బెల్లాన్ని అయితే తురుముతున్నాం ఇక్కడ చూడండి. సో నేనేమో చాకుతో చేస్తుంటే మా పెద్ద మమ్మీ ఏమో అలా చేస్తూ ఉంది, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి. మా మమ్మీని వీడియో తీయమన్నా, మా మమ్మీ అయితే వీడియో తీస్తుంది.
నాకు రాదు బిడ్డ.
పాకం వచ్చా?
నువ్వు పిన్ని ఇటు వచ్చేలోపే అది గట్టిగా అయిపోద్ది రాని.
ముద్ద కానీ ముద్ద అయినాక తీయమ్మ, మరి జోక్ అయితే చేతికి వస్తే ఏం కాదులే.
చేతికి వచ్చింది చింతగింజలాగా. ఓకే, పోయినా ఇదేనా?
చేతికి వస్తే రా, ఏం కాదు బిడ్డ.
కొద్దిగా అంతే, కొద్దిగా అంత ఉంచు.
ఓకేనా? లోపల
ఇంకుందా రమ్య? ఇది ఉందా ఇంకా?
ఏంటిది?
ఇదే నువ్వు కలుపుతూనే ఉంది బేటక ఉందా తెచ్చుకుంటాను.
అది గిన్నె బరువు.
రావులే రమ్య, పల్లీల పొడి ఇప్పి కొద్దిరా.
ఎందుకన్నట్లా?
నెయ్యి లేదు, కొద్దిగానే ఉంటే చిన్నగా.
పల్లీల పౌడర్ ఏనా? పల్లీల పౌడర్ కూడా.
ఎయ్ ఎయ్
నెయ్యి లేనప్పుడు నూనె వేయాలి లేకుంటే గట్టి అవుతుంది.
ఆ.
ఆహా! అట్లనా?
పాకం పాకం గట్టిగా అవుతుంది, పులుసు ఉంటుంది అన్నమాట. అది వేస్తారు ఆగదు.
ఆహా! ఆహా!
లేకుంటే డాల్డా అన్న వేయాలి, నెయ్యి అన్న వేయాలి, నూనె అన్న వేయాలి, ఏది వేసినా ఏం కాదు.
ఆహా!
పల్లీల నూనె ఎత్తే మంచిగా ఉంటుందమ్మా.
ఆ,
పల్లీల పొడి ఎత్తంటే పల్లీల నూనె మంచిగానే ఉంటుంది.
అదే ఈ పల్లీలు కూడా ఇట్లా పొడి వేయకుండా బియ్యం పట్టినప్పుడే వేస్తారా గౌరారంటుంది.
ఆ.
అన్ననే పోసి పట్టిస్తారు.
పలుకులు పలుకులు ఉండాలి. కొంచెం కనిపించేటట్టు ఉంటే.
మిల్లులో ఇక బియ్యం బియ్యంలో పోతారా,
ఆహా.
అవునా?
పోతే ఇక అన్ననే కలిసి వస్తుంది.
పాకం లేతగైనట్టుంది.
సో అరిసెల పాకం కంప్లీటెడ్. ఇంకా ఫైనల్లీ ఇప్పుడు అరిసెలు అయితే చేద్దామని కూర్చుంటున్నామండి. ఎలా అంటే ఫైవ్ కేజెస్ పిండికి త్రీ అండ్ హాఫ్ కేజీ బెల్లం అంట. సో అంత పడుతుందని చెప్పింది మమ్మీ. సూపర్ వచ్చాయి అరిసెలు అయితే, చాలా బాగా వచ్చినాయి. ఇంకా నేను హెల్ప్ చేసిన చూడండి ఇక్కడ. మా డాడీని వీడియో తీయమని చెప్పిన, సో చెప్తే తీస్తున్నాడు. తిను ఇంకా తెలిసిన అమ్మమ్మ అనమాట. తను ఫాస్ట్గా ముద్దలు చేసి ఇస్తుంది నాకు. నేనేమో ప్రెస్లో నొక్కుతున్నా, ఇంకా నొక్కి ఇంకా ముక్కుల్లో వేసేస్తున్నాను. ఇంకా మా పెద్ద మమ్మీ ఏమో తీస్తుంది, మమ్మీ ఏమో ఇంకా ఆయిల్ లేకుండా నొక్కుతుంది అనమాట. సో చాలా అసలు టైం అయితే కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా చాలా చాలా ఫాస్ట్గా అసలు అయిపోయింది అనమాట చేయడం. సో పాకం పట్టడమే లేటు అన్నంత ఫాస్ట్గా అయిపోయినాయి. ఒక్కొక్కసారి నేను టూ త్రీ కూడా వేసేసిన, మస్తు ఫాస్ట్గా అయిపోయినాయి. అరిసెలు అయితే చేసినట్టు అనిపించలేదు, ఫుల్ ఫాస్ట్గా అయిపోయింది. సో అరిసెలు కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఆరబెట్టాలంట. పేపర్స్లో ఆరబెట్టినాం. ఫుల్ ఆయిల్ అయితే ఇంకా మొత్తం పేపర్కి అయితే వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడు gentikalu స్టార్ట్ చేశారు. మమ్మీ పిండిలో అంట మినపప్పు నెక్స్ట్ సగ్గుబియ్యం వేసి పట్టించిందంట అండి. అసలు ఫుల్ క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. వీటిని అయితే మేము మడుగుబూలు అంటాము, లావు పూస మడుగుబూలు అంటాం. సో ఇవి ఆకుపకోడి, చెకోడి ఇవన్నీ చేశారు. సో చాలా బాగా వచ్చాయి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసినాయి. సో ఇంకా ఫైనల్లీ ఇవి అండి మా అప్పల ప్రోగ్రామ్ అయితే. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching guys.
బాగా.
ఆ!
ఆ
పిండి.
వచ్చే
ఆ!
చిన్న ఇట్లా చిన్నగా.
సూపర్ ఉంది. ఏందో ఫోటో ఒకసారి కొరికేది నేను కొరికేది తీసినాం అనుకోని.
నువ్వు లేదేమో.
మూడు సారీ మళ్ళీ మళ్ళీ ఒకసారి.
ఇదేనా?
గడ్డగా ఇది గడ్డం.
ఫోటోలు అట్లా రావాలని అన్నా.
అంటే ఈ గిల్లయ్యరా గిల్ల.
బంద్ చేసిన పిన్ని.
కొంచెం ఎక్కువైనా కంప్లీట్.
అయ్యి ఐదు పెట్టు, పేపర్స్ ఐదు పెట్టాలి. ఒక దాంట్లో మూడు, చేతిలో రెండు పట్టుకొని పెట్టాలి.
ఈ కత్తెర చెంబులు ఇట్లా తీరాను
పది కాదు,
రాని అవి ఇవన్నీ తీసి బయట ఇగో ఇగో
ఆ పదహైదు ఐదు పెట్టు.
రమ్య.
నేను వీడియో
మొక్కలు పడితే
భలే వస్తుంది ఎక్కడ మీ ఇంటి దగ్గరికి.
ఇట్లా ఇట్లా అనండి. కానీ ఇచ్చు.